ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న స్వచ్ఛదనం పచ్చదనం ఒక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వార్డుల వారీగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి స్వాగతిస్తూ, అదేవిధంగా 1వ వార్డు అనేక సమస్యలతో ఇది ఒక అంటే చాలా విశాలమైన వార్డు, అన్ని మట్టి రోడ్లు ఉన్నాయి. కావున అధికారులు ఈ వార్డు మీద ఎక్కువ దృష్టి పెట్టించి గుంతలు గుంతలు ఉండి స్కూల్ బస్సు పోయేటందుకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రయాణికులు కొందరు పడి కాళ్ళు చేతులు ఇరగడం అనేది. కావున అధికారులు దీనిపైన ఎక్కువ శ్రద్ధ పెట్టి దాన్ని వార్డు మీద చేయాలని, అదేవిధంగా మరి గతంలో గత 3 సంవత్సరాల కింద నర్సంపేట పట్టణంలో 4 కోట్ల నిధులుండే మూడు సార్ల అది తీర్మానమైనాయి. ఆ తీర్మానమైన పనులు ఈరోజు ఈ దసరాలోపు పూర్తి చేస్తే ప్రజలు ఆహ్వానిస్తారు. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ఒకటి 40 కోట్ల వరకు ఉన్నది తీర్మానాలై, ఒకటి 20 కోట్ల వరకు ఉన్నది, 4 కోట్ల వరకు తీర్మానాలు ఉన్నాయి. మరి నర్సంపేట 1వ వార్డుకే 2 కోట్ల వర్కులు మేము అంటే మున్సిపల్ ఆధ్వర్యంలో టెండర్లు అయి ఉన్నాయి. ఇవి అయితే నర్సంపేట 1వ వార్డు ప్రతి ఒక్క గల్లీ సీసీ రోడ్ అయ్యి ప్రతి ఒక్క గల్లీ ఉంటుంది. మరి అదే విధంగా మరి ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో దాన్ని వెంబడే స్పందించి ఆ వర్కులు ఎంత తొందరగా చేస్తే ప్రజలు మన ఎవరినైనా పని చేసిన వారిని ఆహ్వానిస్తారు, మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారని మేము అదేవిధంగా గతంలో తీర్మానం అయ్యే ఉన్నాయి వర్కులు. కావున తొందరగా అతి తొందరలో చేయించాలని ఈ పచ్చదనం స్వచ్ఛదనంలో భాగంగా ఈరోజు వార్డు ఆఫీసర్గా ముఖ్యమంత్రి అన్నగారికి, వార్డు జవాన్ రమేష్ గారికి, మరి మా వార్డు కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు అందరూ, ఆశా వర్కర్ జమునా గారికి, మా అక్క చెల్లెళ్లకు, మాతోటి వారు కూడా పాల్పంచుకున్నందుకు ఈ స్వచ్ఛదనం పచ్చదనానికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పని అధికారులు ఇప్పుడు కొన్ని శిథిలమైన భవనాలు ఉన్నాయి, అంటే దానిలో పాములు అవి ఉన్నాయి, వాటిని దాన్ని తొలగించాలి. వార్డు ఆఫీసర్ గారు, బుచ్చన్న గారు, మీరు దాన్ని అవి చూస్తాం. ఇప్పుడు ఒక గల్లీలో పెద్ద పెద్ద లారీలు వచ్చుకుంటే ఆడ బొందలే మొత్తం అయ్యి ఆ లారీ పోకుండా ఉన్నది ఆ ప్లేస్. మరి అవి వాటి మీద మరి ఆ లారీలు రావడం వల్ల ఎన్నిసార్లు మొరం పోసినా మరి ఆడ పెద్ద పెద్ద గుంతలున్నాయి. ఆమె ఏఈ గారికి చెప్పినా ఆ ఫోటోలు పెడతా అని చెప్పినా ఇప్పుడు ఆ కొన్ని రోడ్లు కూడా ఉన్నాయి, దాన్ని డస్ట్ పోస్తారా, మొరం పోస్తారా, ఏం పోస్తారో.